ధాన్యం కొనుగోలు ప్రతి రాష్ట్రంలో కరెక్ట్ టైంకి కొనిపించాలంటే ప్రతి రాష్ట్రంలో బిజెపి రావాలి, ప్రతి జిల్లాలో బిజెపి రావాలి, ప్రతి మండలంలో బిజెపి రావాలి, ప్రతి రాష్ట్రంలో ఒక మోడీ కావాలి, ప్రతి జిల్లాలో ఒక మోడీ కావాలి, ప్రతి మండలంలో ఒక మోడీ కావాలి. అప్పుడే ఈ రైతుల ధాన్యం కరెక్ట్గా టైంకి వెళ్తాయి అని నేను అనుకుంటున్నాను. ప్రతి రైతు 1300కి అమ్ముతున్నారు. ఇప్పుడు ఒరిజినల్ రేటు 1800 ఉంది 80 కేజీల బస్తా. అందుకు మీరు బాగా అదే రేటుకి 1800కి అమ్ముతారని నేను ఆశిస్తున్నాను. తక్కువ రేటుకి అమ్మడం వల్ల మనకి గిట్టదు. ఎందుకంటే మిషన్ వాళ్ళు 3000 తీసుకుంటున్నారు గంటకి. 3000 తీసుకొని ఒక ఎకరా కొయ్యలేకపోతున్నారు, గంటన్నర అయిపోతుంది, అంటే 4500 అవుతుంది. కాబట్టి రైతులు ఆలోచించి మంచి ధరకి గవర్నమెంట్ నిర్ణయించే, సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించే రేటు 80 కేజీల బస్తా 1800కి అమ్ముతారని నేను ఆశిస్తున్నాను. In every state, in every district, in every mandalam, in every village, in everywhere BJP should come.